మకర రాశి వారికి నవంబర్ 30వ తేదీ ఆదివారం రోజు దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కుటుంబ పరంగా మీకు రేపటి రోజున ఎలా ఉండబోతుంది, అలాగే రేపటి రోజున తప్పకుండా కొన్ని సంఘటనల గురించి తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారండి. హఠాత్తుగా P అనే వ్యక్తి ద్వారా మీ జీవితంలో జరిగేటువంటి కొన్ని పరిణామాలు, జరిగేటువంటి కొన్ని ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనల గురించి తెలిస్తే మీరు తప్పకుండా అవాక్ అవుతారనమాట. కాబట్టి వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా వినండి. పూర్తిగా వింటేనే ఏం చెప్తున్నాము అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మకర రాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఇంకొంతమంది మకర రాశి జాతకులకు ఈ వీడియోని షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. మకర రాశి వారి దినఫలితాల గురించి పూర్తిగా తెలుసుకోబోయే ముందు చాలామంది మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. శ్రీ కనకదుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ లక్ష్మణ్ గారు. గురువుగారి నెంబర్ వచ్చేసి 8639883141. స్త్రీ పురుష వశీకరణం 100% చేస్తారండి. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం మీరు వాట్సాప్ చేస్తే చాలన్నమాట. దూర ప్రాంతాల్లో ఉన్నవారు కూడా ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం అనేది చెప్తారండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సమస్యలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చెప్తారండి. లక్ష్మణ్ రాజు గారు చాలా నమ్మకమైనటువంటి గురువుగారు అనమాట. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా 100% తప్పకుండా జరిగిందండి. ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరు కూడా వారి సమస్యకు తగినటువంటి పరిష్కారాన్ని పొందారనమాట. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. కొన్ని పూజలు కానీ పరిహారాల రూపంలో కానీ సమస్యకు తగినటువంటి పరిష్కారం మీకు లభిస్తుంది. ఇప్పుడు మకర రాశి వారి దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. ఈ యొక్క మకర రాశి వారికి రేపటి రోజున అనగా ఆదివారం రోజున ఎన్నో రకాలైనటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. అలాగే ఈరోజు మీ యొక్క వృత్తిపరంగా, వ్యాపార పరంగా, ఆర్థిక పరంగా వీటికి సంబంధించినటువంటి విషయాలను కూడా మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈ యొక్క మకర రాశి వారి జీవితంలో ఎన్నో అనూహ్యమైనటువంటి పరిణామాలండి, ఎన్నో అనూహ్యమైనటువంటి పరిణామాలు అయితే చోటు చేసుకోబోతున్నాయన్నమాట. అంటే ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనేటువంటి అవగాహన లేకుండా చాలా గుడ్డిగా ఈజీగా నమ్మేస్తూ ఉంటారనమాట. ఈ యొక్క రాశివారు అమాయకత్వమైనటువంటి లక్షణాలను కలిగి ఉంటారు. కానీ చాలా గట్టి, అంటే ఏదైనా కానీ ఎవరినైనా నమ్మితే చాలా గట్టి నమ్మకంతో ఉంటారనమాట. అలాగే ఈ రాశివారు ఎప్పుడు కూడా ఎదుటివారి మంచిని కోరుకునేటువంటి రాశివారు అనమాట. అంటే ఒక్క రూపాయి కూడా ఎవరి నుంచి ఆశించేవారు కాదనమాట. మనసులో కడుపులోకి దాచుకోకుండా ఎప్పుడు కూడా ఎంత ఉంది, మేము ఎలా చేయగలుగుతాము, మేము ఎలా సంపాదించాము, ఏ దారిలో వెళ్తున్నామని చెప్పి ప్రత్యేకంగా ఒక్కరికి కూడా చెప్పుకోవడం అనేది కొన్ని కొన్ని సమస్యల్లో ఇబ్బందులు ఇరుక్కుంటూ ఉంటారండి. కాబట్టి కొంత విషయాల్లో మీరు ఏంటంటే అప్రమత్తంగా ఉండాలి.
కొంత రహస్యంగా ఉంచేటువంటి ప్రయత్నం చేయకపోతే ముందు ముందు రోజుల్లో కాస్త ఎక్కువగా ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి మీ పర్సనల్ విషయాలను అసలు ఎవరితో పంచుకోవద్దండి. ఎందుకంటే ఈ కాలంలో ఇది కలికాలం. మనం పర్సనల్ విషయాలను పంచుకున్నట్లయితే కనుక తప్పకుండా వేరొకరికి మీరు చెప్పకండి అని ఒత్తాసు పలికి చెప్పినా కూడా 10 మందికి ఈజీగా చెప్పేస్తారనమాట. అటువంటి కాలంలో బ్రతుకుతున్నాం కాబట్టి మనం తగు జాగ్రత్తలు అయితే పాటించాలండి. ఈ రాశివారు ఏంటంటే చాలా గొప్ప తెలివిగల వాళ్ళు లెక్క. కాకపోతే కొన్ని కొన్ని విషయాల దగ్గర అమాయకంగా ప్రవర్తిస్తూ ఉంటారు, చాలా గంభీరంగా ఉంటారు. అలాగే వీరిని ఎవరికైనా కానీ చూస్తే భయపడేటువంటి మనస్తత్వంగా ఉంటారు. కానీ వీరు మాత్రం వెన్నుపూస లాంటి మనస్తత్వం కలిగిన వారేనండి. పైకి వీరి యొక్క స్వభావం ఎలా ఉంటుందంటే కనుక గంభీరంగా ఉంటుంది. అలాగే మాట తీరు కూడా చాలా కొంత కఠినంగా ఉన్నప్పటికీ కూడా చాలా మృదు స్వభావాలని చెప్పుకోవాలన్నమాట. వీరి మంచితనం ఎలా ఉంటుందంటే జనాలు చాలా ఆసరాగా తీసుకునే విధంగా మంచితనంగా ఉంటారు. కొన్ని విషయాల్లో కటువుగా ప్రవర్తిస్తారు. కానీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ఈ రోజున అంటే చాలా ఆర్థిక పరమైనటువంటి విషయాలు లాభాలు కనిపిస్తూ ఉన్నాయన్నమాట. మీకు వృత్తిపరంగా వ్యాపార పరంగా కూడా మంచి లాభాలు అయితే కనిపిస్తున్నాయండి. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారు ఈ రోజున జీవిత భాగస్వామితో కూడా కొన్ని ఆకస్మికమైనటువంటి గొడవలు జరిగేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఒకరినొకరు అర్థం చేసుకోవడంలో విఫలం అవ్వడం కానీ, లేదంటే ఏదైనా రహస్యాలను ఒకరినొకరు పంచుకోవడం కానీ, ఇంకా ఏదైనా కానీ అంటే ఒకరినొకరు మీ ఇద్దరి మధ్య కొంత గందరగోళమైనటువంటి పరిస్థితులు ఏర్పడవచ్చు. కానీ భయపడిన అవసరం లేదనమాట. తిరిగి మరలా అవి ఈరోజు సాయంత్రం లోపు మీకు సర్దుమనగవచ్చు. అలాగే ఈ రాశివారు కొంతమంది మద్యం అలవాటుకు బానిసలై అలాగే ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటూ ఉంటారండి. ఇంట్లో వారిని కూడా చాలా బాధ పెడుతూ ఉంటారు. కాబట్టి మద్యానికి అసలు దూరంగా ఉండడం చాలా మంచిది. అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించుకుంటూ ఉండడం వల్ల ముందు ముందు రోజుల్లో మీకు కొంత బాగా అంటే ఏదైనా కానీ హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉంటాయి. అలాగే ఇంట్లో కూడా మంచి గౌరవం, సమాజంలో మంచి పేరు, ప్రతిష్టలు ఏర్పడతాయన్నమాట. కాబట్టి ఈ విషయంలో కొంత జాగ్రత్తలు అయితే మీరు తప్పనిసరిగా అవసరమండి. మద్యానికి సంబంధించినటువంటి బానిసలు వాళ్ళు ఈ విషయంలో అప్రమత్తంగా ఉండకపోతే తప్పకుండా మీరు హెల్త్ ఇష్యూస్ను సంబంధించినటువంటి ఇష్యూస్ అనేది మీకు ఎదుర్కోవచ్చు అనమాట. ముఖ్యంగా మగవారికి ఫ్రెండ్స్ అనేవారు ఎక్కువగా ఉంటారు. ఈ రాశి వారికి మీ దగ్గర ఉన్నటువంటి ఏంటైనా సరే అంటే కొంచెం మిమ్మల్ని నిలబెట్టే రకాలు కాదండి, మిమ్మల్ని ముంచేసే రకాలు మీతో ఎక్కువ మంది ఉన్నారు. ఎక్కువగా ఏంటంటే వెన్నుపూసలాగా మాటలు చెప్తూ గొంతు కోసేటువంటి రకాలు, తడిగుడ్డతో గొంతు కోసేటువంటి రకాలు మీ చుట్టూ ఎక్కువగా ఉంటారు. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా P అనేటువంటి అక్షరంతో పేరున్నటువంటి వ్యక్తి మీ జీవితంలోకి ప్రవేశించబోతున్నారు రేపటి రోజున. అయితే ఈ యొక్క వ్యక్తి ద్వారా మీ బంధువుల్లో కావచ్చు, మీ పని చేసే చోట కావచ్చు, ఉద్యోగం చేస్తున్న చోట కావచ్చు, వ్యాపారం చేస్తున్న చోట కావచ్చు, లేకుంటే ఏ ప్లేస్లోనైనానండి, లేదంటే మీ దగ్గర వాళ్ళైనా కావచ్చు, మీ యొక్క పాత స్నేహితులు కావచ్చు, ఇలా ఎవరికైనా కానీ ఈ P అనేటువంటి అక్షరంతో ఉన్న పేరు మొదలైన P letter ఈ వ్యక్తి వల్ల జీవితంలో కొంతమేర మీకు ఇబ్బందులు ఎదుర్కోవచ్చు అనే అవకాశాలు అయితే ఈరోజు దినఫలితాల ఆధారంగా కనిపిస్తున్నాయి. అలాగే వీరు ఏదైనా కానీ మీతో బాగా మాట్లాడతారండి, మీ దగ్గర అన్ని విషయాలను తెలుసుకుంటారు. అలాగే మీరు గ్రహించినటువంటి విషయం ఏమిటంటే కనుక ఈ అక్షరంతో పేరున్న వారు ఎదురుపడితే మీరు ఎంతలో ఉండాలో అంతవరకే ఉండండి.
అయితే ఈ P లెటర్ అనేటువంటి అక్షరంతో ప్రతి ఒక్కరిని కూడా ఉంటారు కాబట్టి వాళ్ళందరినీ కూడా అనుమానించడం అని చెప్పడం లేదండి. కేవలం P అనేటువంటి అక్షరంతో ఉన్న వ్యక్తులు చాలామంది ఉంటారు. చాలామంది మంచివారు కూడా ఉంటారండి. కొంతమంది ఏంటంటే మీ సర్కిల్లోనే కొంతమంది మీ చుట్టూ ఉన్నటువంటి వారే మీ మీద విపరీతమైనటువంటి ద్వేషంతో, కోపంతో రగిలిపోతూ మిమ్మల్ని నాశనం చేయాలనుకున్నటువంటి మెంటాలిటీతో ఎవరి బుద్ధి అయితే ఉంటుందో అదేంటంటే మీ మనసుకు అర్థమైపోతుందండి ఆటోమేటిక్గా. మీరు కొంచెం దరిచేరనివ్వకుండా జాగ్రత్తగా ఉండండి. ఈ బలం మీ బలహీనత అంటే ఏంటో వారికి బాగా తెలుసు కాబట్టి ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండడం చాలా మంచిదనమాట. ఇంకా ఈ రోజున విదేశాలకు ప్రయాణాలు అయ్యేవారు ఈ రోజు వెళ్ళకపోవడం, వాయిదా వేసుకోవడమే మంచిదని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రోజున ఉదయాన్నే సూర్యోదయానికి ముందే నిద్రలేచి చక్కగా స్నానం ఆచరించిన తర్వాత ఓం నమఃశివాయ అనేటువంటి నామంతో చక్కగా ఇంట్లో దీపం పెట్టుకొని తులసి చెట్టు దగ్గర కూడా దీపారాధన చేసుకోవడం వల్ల, చక్కగా దీపాలు వెలిగించుకోవడం వల్ల, ఇంకా ప్రదక్షిణలు చేసుకొని దీనివల్ల ఏంటంటే మీకు ప్రతికూలమైనటువంటి సమయం అనేది కానీ లేకుంటే శత్రు భయం కానీ ఇటువంటివన్నీ ఉంటే తొలగిపోతాయండి. ఇంకా రేపటి రోజున ఆదివారం కాబట్టి ఓం సూర్య భగవానే నమః లేకుంటే ఓం సూర్యాయ నమః ఇలా సూర్య భగవానికి సంబంధించినటువంటి నామాన్ని జపం చేసుకుంటూ ఉండండి. మీకు సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం కూడా మీకు తప్పకుండా కలుగుతుందండి. అలాగే మీకు బాగా మేలు జరుగుతుంది కాబట్టి లేకుంటే కుదరని పక్షంలో పరమేశ్వరుడు యొక్క అంటే శివాలయానికి వెళ్ళి స్వామివారిని సందర్శించుకున్నా కూడా బాగుంటుందన్నమాట. అలాగే మీ జీవితంలో కాస్త క్లోజ్గా ఉన్నటువంటి వ్యక్తులే ఈరోజు మీకు వ్యతిరేకంగా ఉంటున్నారండి. అంటే ఇప్పటి వరకు మీరు వారిని బాగా నమ్మి ఉండొచ్చు, ఆ వ్యక్తులతో అన్ని విషయాలు మీరు పంచుకొని ఉండొచ్చు. కానీ అటువంటి వ్యక్తులు ఏంటంటే ఈరోజు మీకు వ్యతిరేకంగా ప్రవర్తించడం వల్ల మీ మనసు కొంత అలజడిగా అనిపిస్తుంది. దీనివల్ల మానసిక ఒత్తిడికి గురవుతారు. అలాగే తిరిగి మరలా వారితో మాట్లాడేటువంటి ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా వారు మిమ్మల్ని దూరంగా పెట్టవచ్చు. కానీ మీరు బాధపడనవసరం అసలే లేదండి. ఇంకా ఈ రాశివారు ఎప్పుడు కూడా తల వంచేటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా కనపడవు అనమాట. అంటే ఒకరి కింద మేము ఎందుకు తల వంచాలి, మేము ధైర్యంగా బ్రతుకుతాము, ఒకరి కింద చేయి చాపేటువంటి పరిస్థితి మాకు ఎప్పుడు కూడా రాకూడదు, మేము ధైర్యంగా నిలబడగలుగుతాము అనేటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కాబట్టి ఎవరిని ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచండి, ఎవరితో ఎంతవరకు ఉండాలో మీరు కూడా అంతవరకే ఉండడం మీకే మంచిదనమాట. రేపటి రోజున దాన ధర్మాలు చేయడం వల్ల మీకు అంతా కూడా మంచి జరుగుతుందండి. మీకు తెలిసిన వాళ్ళు కానీ ఎవరికైనా కానీ అనాథాశ్రమాలకు కానీ లేకుంటే వృద్ధులకు కానీ లేకుంటే కనీసం ఒక భిక్షగాడికి కానీ మీరు కనీసం ఒక అంటే కొంచెం ఆహారాన్ని కానీ లేకుంటే ఒక 2 రూపాయలైనా దానం చేయడం వల్ల మీ మనసు అనేది చాలా తేలిక పడుతుంది. అలాగే మీ మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆ భగవంతుడు కూడా మిమ్మల్ని తప్పకుండా అనుగ్రహిస్తాడండి. అలాగే ఎప్పుడు కూడా ఒకరి కింద మనము బ్రతకాలి, ఒకరి కింద మనము అణిగి ఉండాలి అనేటువంటి రకాలైతే మీరు కాదనమాట. ఈ యొక్క మకర రాశి వారు ఎంత మంచివారో అంత కఠినమైన వారు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే కనుక ఏదైనా పని చేయాలనుకుంటే టక్కున చేసేస్తారండి. అసలు అది వాయిదా పడాలి, వాయిదా వెయ్యాలి, మేము రేపు చేస్తాము, ఎల్లుండి చేస్తాము, మేము ఇంకా కొద్ది రోజులు ఆగి తర్వాత చేస్తామా అనేటువంటి మనస్తత్వాన్ని అయితే కలిగి ఉండరండి. ఎప్పటి పని అప్పుడే చేసేస్తూ ఉంటారనమాట.
ఇది వీరిలో ఉన్నటువంటి ఒక మంచితనం అని కూడా చెప్పుకోవచ్చు. ఒకరి కింద తల వంచేటువంటి మనస్తత్వాన్ని అయితే అసలు కలిగి ఉండరనమాట. ఇంకా రేపటి రోజున మీకు కలిసి వచ్చే రంగు వచ్చేసి ఆకుపచ్చ మరియు ఎరుపు రంగు అండి. అలాగే కలిసి వచ్చే సంఖ్యలు వచ్చేసి 3 మరియు 7 అనమాట. ఈ సంఖ్యలు, ఈ రంగులు మీకు రేపటి రోజున కలిసి వస్తాయి. అలాగే ప్రయాణం విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండాలన్నమాట. అంటే ఏదైనా సరే ప్రయాణం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. తూర్పు దిక్కు ప్రయాణం శ్రేయస్కరం అండి. దూర ప్రయాణాలను వాయిదా వేసుకోవడం చాలా మంచిది. ఒకవేళ అంటే ఖచ్చితంగా వెళ్ళాలి, దూర ప్రయాణాలు చేయాలి అనుకుంటే కనుక తగు జాగ్రత్తలు అయితే పాటించండి. అలాగే రేపటి రోజున మీకు తప్పకుండా చెప్పాం కదా మనము తూర్పు దిక్కు ప్రయాణం శ్రేయస్కరమని. ఈ వీడియో మకర రాశి వారికి నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇంకొంతమంది మకర రాశి జాతకులకు ఈ వీడియోని షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. Thank you for watching.